తొలగించిన తెలుగుదేశం ప్రభుత్వం,
నశించాలి,
బ్లాక్ మార్కెట్ కు తరలించిన తెలుగుదేశం ప్రభుత్వం, అన్నం పెట్టే రైతన్నను అరెస్టు చేస్తామన్న తెలుగుదేశం ప్రభుత్వం, రాజీనామా పెట్టే రైతన్నను అరెస్టు చేస్తామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు,
నశించాలి, నశించాలి, రాజీనామా చేయాలి, రాజీనామా
చంద్రబాబు మార్కెట్ కు తరలించిన తెలుగుదేశం ప్రభుత్వం, యూరియా బస్తాలను బ్లాక్ మార్కెట్ కు తరలించిన తెలుగుదేశం ప్రభుత్వం, అన్నం పెట్టే రైతన్న యూరియా బస్తాలు అడిగినందుకు అరెస్టు చేస్తామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు
డౌన్ డౌన్, డౌన్ డౌన్, రాజీనామా చేయాలి,
ధాన్యం గిట్టుబాటు ధరలు వెంటనే ధాన్యం సేకరణ కేంద్రాలను వెంటనే ధాన్యం సేకరణ కేంద్రాలను వెంటనే ధాన్యం సేకరణ కేంద్రాలను వెంటనే రైతన్నలకు గిట్టుబాటు ధరలు వెంటనే రైతన్నలకు గిట్టుబాటు ధరలు వెంటనే రైతన్నలకు గిట్టుబాటు ధరలు వెంటనే ధాన్యం సేకరణ కేంద్రాలను వెంటనే ధాన్యం సేకరణ కేంద్రాలను వెంటనే.
ఇవ్వాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, కల్పించాలి, కల్పించాలి, ఏర్పాటు చేయాలి.
ఆ సెంటర్స్ ఓపెన్ చేస్తే ముందు ఎప్పుడు ఈ ఈ ఇబ్బంది ఫేస్ చేయాలి. రేట్ ఇంత మరీ దారుణంగా ఎప్పుడు రాదు. ఇది మళ్ళీ రా ఈ ఇబ్బంది మళ్ళీ రాకుండా టొబాకో ఫార్మర్స్ మనకు జరిగింది. ఇప్పుడు మళ్ళీ వరేసే వాళ్ళకి జరుగుతుంది. ఇది మళ్ళీ జరగకుండా చూడాలని మనం కోరుకుంటున్నాం. ఆ కొనుగోలు కేంద్రాలు ఆర్బీకేలో ఎస్పెషల్గా అప్పుడు మీకు కూడా తెలుసు బాగానే జరుగుబాటు ఉండింది. అప్పుడు సోయింగ్ సీన్ నుంచి కటింగ్ దాకా అన్ని విధాలుగా రైతులకి అక్కడ ఒక్క దగ్గర ఒక్క సెంటర్లోనే ప్రతి పంచాయతీలో అక్కడే జరిగిపోయేది. ఇప్పుడు మండల్ హెడ్ క్వార్టర్స్ పోవాలి, జిల్లా హెడ్ క్వార్టర్స్ పోవాలి, రకరకాలు పరిగించాలి, వాళ్ళ పనులు వదులుకొని మిగతా మనీ చేసుకుంటారు.
గిట్టుబాటు ధర కల్పించాలి కొనుగోలు కేంద్రాలు.
ఇరవై మూడు వేల ఐదు వందలు.
లాస్ట్కి పదమూడు వేలు పద్నాలుగు వేలు. మరి ఇంత దారుణంగా ఎప్పుడు పడిపోలేదు. స్టార్టింగ్ నుంచే పదిహేను వేలు నడిస్తే.
చిన్నగా
మిర్చి పోయింది, ప్యాడీ పోయింది, పత్తి పోయింది, మొక్కజొన్న పోయింది. ఏ రకంగా ఒక్క రకంగా రైతుకు డబ్బులు రాని కారణంగా టోటల్గా జిల్లా కూడా కొలాప్స్ అయిపోయింది. ఎందుకంటే అపార్ట్మెంట్ కట్టినా పోయేవాడు లేడు. ఎందుకంటే రైతుకు డబ్బు ఉంటేనే కొంటాడు. లేదు ఎక్కడన్నా వెంచర్ చేసి ఉంటే ఆడికి పోయి ఒక సైట్ కొనుక్కోవాలన్నా కూడా రైతుకు డబ్బులు లేవు. టోటల్గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నీ కొలాప్స్ అయిపోయినాయి.
రైతులు తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు మేడం.
ఇంకో చిన్న సలహా మేడం, బస్తాలు ఇప్పుడు కొంచెం మన మండల్ హెడ్ క్వార్టర్స్లో రెడీగా పెడితే రేపు మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
మొన్న కూడా ఇబ్బంది పెట్టారు.
కేంద్రం అనేది ఒక వ్యవస్థ తీసుకొచ్చేసి ఎక్కువ దూరం పోకుండా ఒక వాళ్ళ సొంత గ్రామాల్లోని అన్ని విధాలుగా ఏర్పాట్లు జరిగేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు. అట్లాంటిది తీసేసి ఇప్పుడు మండల్ హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ బయటకంతా రైతులకి ఇమీడియట్గా రోజు పద్నాలుగు వేలు ఉంటే అది ఇరవై వేలు. రేపు మీరు పోయి కడపలో అక్కడ నుంచి ఈ విధంగా జరుగుతుంది. మీరు ఈ సంవత్సరంలో నాయకత్వానికి కానీ అన్ని విధాలుగా పరి ప్రజలందరూ చేసి రకరకాల ఇబ్బందులు పెట్టి ప్రజలు జరుగుతుందో ఇప్పుడు నిద్ర లేయండి. ప్రజలు ఇంకా నన్ను రోజు వాళ్ళకి జరిగే ఏ ఇబ్బంది మీడియా మిత్రులు కానీ ముఖ్యంగా
చిక్కు ఒక్క వెనక్కి రా సుక్కు, ప్లీజ్.
ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి
మీకు ఛాన్స్ ఇస్తాను.
ఎంత ఇబ్బందులు పడినా కానీ ఎంత ఇబ్బందులు పెట్టినా కానీ ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు భరించినా కానీ జైల్లో పెట్టాలని బెదిరింపులున్నా కానీ అన్నీ ఎదుర్కొని ఈరోజు మన రైతన్నని కాపాడుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అందరికీ నా ధన్యవాదాలు.
నేనే నేనే ఫోటో తీసుకున్నాను.
మన జగన్.